అందరికీ నమస్కారం. నేను మీ దేవి. శాడిస్టు మొగుడు 23వ భాగం, రచయిత వనజ గారు. ఫ్రెండ్స్, మీకు ఒక చిన్న మాట. శాడిస్టు మొగుడు సీజన్ 1 ఎంత బాగా హిట్ అయ్యిందో మీ అందరికీ తెలుసు. మరి నేను ఎక్కువ గ్యాప్ తీసుకోకుండా సీజన్ 2 కూడా స్టార్ట్ చేశాను. మరి ఎందుకు సీజన్ 1కి వచ్చినంత రెస్పాన్స్ ఈ సీజన్ 2కి రావటం లేదు? ఇలా వ్యూస్ వస్తూ ఉంటే స్టోరీని మేము మిడిల్లోనే ముగించాలని అభిప్రాయానికి వస్తున్నారు రైటర్ గారు. మరి మీరు ఈ స్టోరీని చూసి ఆదరిస్తేనే కదా రైటర్ గారు మరింత మంచిగా మీకు స్టోరీని అందించాలని అనుకుంటారు. మరి స్టోరీకి వస్తున్న వ్యూస్ని బట్టి ఆవిడ డిసప్పాయింట్ అయ్యి స్టోరీని అర్ధాంతరంగా ముగించాలని అనుకుంటున్నారు. కాబట్టి మీరు చూపించే ప్రేమ, అభిమానం మీ వ్యూస్ రూపంలో చూపిస్తే రైటర్ గారిని స్టోరీ మిడిల్లోనే ఆపకుండా కంటిన్యూ అయ్యేలాగా చేయటానికి నేను ప్రయత్నిస్తాను. ఎందుకంటే ఈ స్టోరీ మీ అందరికే కాదు, నా మనసుకు కూడా ఎంతో హత్తుకునేట్టు రాస్తున్నారు రైటర్ గారు. కానీ స్టోరీకి సరైన రెస్పాన్స్ రాకపోవడంతో ఆవిడ బాగా డిసప్పాయింట్గా ఫీల్ అవుతున్నారు. ఫ్రెండ్స్, ఒకవేళ మీకు ఈ స్టోరీ నోటిఫికేషన్ కనుక రాకపోతున్నట్లయితే ఛానల్ని అన్సబ్స్క్రైబ్ చేసుకొని మళ్ళీ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ ఆల్ ప్రెస్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ స్టోరీని సీజన్ 1 లాగా హిట్ చేస్తారని కోరుకుంటూ మీ దేవి. ఇంకా మరి మన కథలోకి వెళ్ళిపోదామా? ఆదిత్య లంచ్ చేశాడా అని అడిగాడు. ఇప్పుడే తినిపించాను. ఆద్యకి మీరు లంచ్ తినిపించారా అని అడగటంతో జస్ట్ ఇప్పుడే తిన్నామని చెప్పాడు. బాగానే తినింది కదా, బాయిల్డ్ ఎగ్ పెట్టారా, పప్పన్నం ఎక్కువ తిన్నదా లేదా కర్డ్ రైస్ బాగా తినిందా అని పుట్టు పూర్వత్రాలు అడుగుతున్న సీతనే చూస్తూ, I mean చూడటానికి తనేం ఎదురుగా లేదు, ఫోన్ కాల్ కాబట్టి మంచిగానే తినింది, ఇప్పుడు నిద్రకి కళ్ళొత్తుకుంటోంది, నేను తనని పడుకోబెట్టి వర్క్ చేసుకుంటాను, కుదిరితే నైట్కి కాల్ చేస్తానని చెప్పిన ఏఆర్ ఫోన్ కట్ చేశాడు. ఇక ఆదిత్యది కూడా సేమ్ నిద్ర చూడు కాబట్టి అని ఎత్తుకొని భుజం మీద పడుకోబెట్టుకుంటూ తన క్యాబిన్లోకి వచ్చేసరికి అయ్యా ఆదిత్య కోసమే అయాన్ వెయిట్ చేస్తూ ఉన్నాడు. బాబు నిద్రపోయాడని అడిగిన అయాన్కు అవును సార్, ఎక్కడ పడుకోబెట్టాలో తెలియక నేను నా క్యాబిన్కే తీసుకొచ్చేసాను, ఏం కాదు కదా అని సీత కొంచెం భయంగా అడగటంతో వాడి ఆఫీస్లో వాడికి ఉండడానికి ప్లేస్ లేదా అని అనుకుంటున్న అయాన్, నో ప్రాబ్లం సీత, ఒకవేళ నువ్వేం అనుకోకపోతే నా ఛాంబర్లో పర్సనల్ రూమ్ ఉంది కదా, అక్కడ నిద్రపుచ్చుతాను అని అయాన్ అడగటంతో పర్లేదు సార్, I can handle అని ల్యాప్టాప్ పెట్టుకుని డెస్క్ మీద వాడిని పడుకోబెట్టడంతో వద్దు అయాన్ సడన్గా ఆపేసరికి ఏంటన్నట్టు చూసింది సీత. Don't be foolish, చిన్నపిల్లాడు, మన కంపెనీలో ఉన్న కశ్యప్ అజిత్ నాకు అందరికీ తెలుసు, బిజినెస్ పరంగా నిన్న మేము గుళ్ళో చూసాం కాబట్టి ఈ బాబు కూడా మా బాబు అన్నట్లే చూస్తాం, పిల్లోళ్ళు ఎవరికైనా పిల్లలే కదా, నా ఛాంబర్లో ఉంటే ఇప్పుడు నీకేమైంది, నేనేమైనా వీడిని ఎత్తుకుని వెళ్ళిపోయేలాగా కనిపిస్తున్నాను నీకు అని అయాను కొంచెం సీరియస్గా అడగటంతో అతని కోపానికి ఇంకాస్త భయపడుతూ నో నో సార్, నా ఫీలింగ్ నా ఉద్దేశం అది కాదు, నేను ఇక్కడ ఒక నార్మల్ ఎంప్లాయ్, వీడు నాతో పాటు వచ్చాడు కాబట్టి ఎందుకు స్పెషల్గా ట్రీట్ చేయడం అని సీత నాంచుతూ ఉంటే, స్టాప్ it సీత, ఇంకొకరి గురించి మనకెందుకు, మనం అండ్ మన పిల్లలు కంఫర్ట్గా ఉన్నామా లేదా అనేది చూసుకోవాలి అని చెప్పిన అయాన్ జాగ్రత్తగా ఆదిత్య నిద్ర పాడవకుండా వాణ్ణి ఎత్తుకొని చైర్మన్ క్యాబిన్లోని పర్సనల్ రూమ్లోకి తీసుకుని వెళ్ళి పడుకోబెట్టారు. అజిత్ కశ్యప్ కొంచెం డల్గా వాడు అప్పుడే నిద్రపోయాడా అని అడగటంతో, మరి లేకుంటే చిన్నపిల్లలు ఈ టైంకి ల్యాప్టాప్ పట్టుకుని వర్క్ చేస్తారా, గంట రెండు వాడికి రెస్ట్ ఇవ్వాలి కదా, పొద్దున్నుంచి ఆడుకుంటూనే ఉన్నాడు, మళ్ళీ రేపు ఆఫీస్కి వస్తాడు కదా అని అయాన్ వాళ్ళతో అంటూ ఉంటే నాతో చెప్పడంతో ఇద్దరు సరే అంటూ పొద్దున్నుంచి స్కిప్ కొట్టిన వర్క్ని అలా స్టార్ట్ చేసి ఇలా కొంచెం సేపు చేసేసరికి ఎక్కడున్నాడో తెలియని ఆదిత్య నిద్ర లేచి కళ్ళు నొక్కుకుంటూ పర్సనల్ రూమ్ డోర్ తీసుకొని క్యాబిన్లోకి వచ్చేశాడు. వాళ్ళ ముగ్గురిని పొద్దున చూసిన ముఖాలే కాబట్టి వెళ్ళి వాళ్ళ పక్కన కూర్చొని ల్యాప్టాప్లోకి తొంగి చూస్తూ ఉంటే ఆదిత్య నిద్ర లేచాడని చూసిన వాళ్ళు మళ్ళీ వాడితో ఆటల్లో మొదలు పెట్టారు. కశ్యప్ కూడా జాయిన్ అయ్యాడు వాళ్ళతో పాటుగా. వీళ్లకు ఈరోజు ఉంది అని అంటూ అయాన్ సైలెంట్గా సైడ్ అయ్యి తన వర్క్ కంప్లీట్ చేసుకుంటూ ఉంటే గంటకి సీరియస్గా ఒక ఫోన్ కాల్ వచ్చింది చైర్మన్ క్యాబిన్లోని టెలిఫోన్కి. అటువైపు వాళ్ళు బేస్గా ఒక విషయం చెప్పడంతో ఇటువైపు ఉన్న కశ్యప్ సారీ అని అంటే I know how to handle my work అని చెప్పి కోపంగా కాల్ కట్ చేసి మళ్ళీ ఆదిత్యతో ఆటలో పడిపోయాడు అజిత్. సాయంత్రం అయిపోయింది. సీత లాగౌట్ టైం కూడా అయిపోతూ ఉండడంతో మిగిలిన వర్క్ని కంప్లీట్ చేసుకుని అయాన్కి కాల్ చేసింది. ఎందుకంటే ఆమె చైర్మన్ ఛాంబర్కి పదే పదే వెళ్ళదు కాబట్టి, అండ్ that ఒక నార్మల్ ఎంప్లాయీ వెళ్తే బాగోదు కాబట్టి. నాకు ఇది భలే మీడియేటర్ జాబ్ అయిపోయింది, రేపటి నుంచి కూడా ఇక నేను ఇంతేనేమో అని అనుకుంటూ దూరంగా ఆదిత్యతో ఆడుకుంటున్న కశ్యప్ అజిత్లని చూస్తూ, ఒరేయ్ పొద్దున్నుంచి బాబుతో మీరు ఆడుకుంటూనే ఉన్నారు, ఇంకా చాలండ్రా, అయినా కూడా మీకు ఇంకా సరదా తీరలేదా అని అయాన్ అంటూ సీత కాల్ చేసింది. టైం అయిపోయింది, బాబుని తీసుకెళ్ళాలి కదా అని అయాన్ అంటే ఏంటప్పుడైనా అంటూ ఇద్దరు వాల్ క్లాక్ వైపు చూసి బేలగా సరే అని అంటూ ఆదిత్యకి ఒక 100 ముద్దులు పెట్టి అయాన్ చేతికిచ్చారు. వాడికి అసలు వాళ్ళిద్దరూ ఎందుకు తనతో ఆడుకుంటున్నారో, ఎవరు వాళ్ళిద్దరూ అనేది కూడా అర్థం కాలేదు. ఇంకా వాడి చిట్టి మనసులో ఏముందో తర్వాత చూద్దాం. అయాన్ తీసుకువచ్చి సీతకి ఇవ్వడంతో మధ్యాహ్నం నుంచి అమ్మని చూడని ఆదిత్య సీత భుజం మీద వాలిపోయి ఆమెను గట్టిగా పట్టుకున్నాడు. సీత కూడా అంతే గట్టిగా పట్టుకుంటూ బాయ్స్ ఇంకా వెళ్ళొస్తాను అని అనడంతో, వెయిట్ సీత, ఇప్పుడు ఇంటికి ఎలా వెళ్తావని అడిగాడు అయాన్. ఏముంది సార్, బస్సు ఉంటే వెళ్ళిపోతాను, లేదా ఆటో బుక్ చేసుకుంటానని సీత అంటే, లేదు ఆఫీస్ క్యాబ్ రిజిస్టర్ చేసుకో, ఇక నుంచి డైలీ పొద్దున సాయంత్రం క్యాబ్ నిన్ను పికప్ అండ్ డ్రాపింగ్ చేసుకుంటుంది, ఓకేనా అని చెప్పి ఆదిత్యకి చివరిగా ఇంకోసారి ముద్దు పెట్టి వెళ్ళిపోయాడు అయాన్. మేబీ అందరికీ ఇంతేనేమో అని అనుకుంటున్న సీత అయాన్ తీసుకొని కిందకు వెళ్ళేసరికి క్యాబ్ రెడీగా ఉంది. ఆమె అడ్రస్ చెప్పడంతో అరగంటలో అక్కడ వదిలిపెట్టిన డ్రైవర్, మేడం పొద్దున్న కూడా నేనే వస్తాను అని చెప్పడంతో ఓకే అని సీత బాబుని తీసుకొని ఇంట్లోకి వెళ్ళేసరికి ఏం పనులు చేయకుండా పడుకుని కనిపించింది మేరీ.
ఆమెను చూడగానే కోపంగా ఉంది అని అర్థం చేసుకున్న సీత ఆదిత్యని కిందకి దింపి, అక్కడ ఉంది కదా తను నీకు అమ్మమ్మ అవుతుంది, వెళ్ళి మాట్లాడని చెప్పడంతో బుద్ధిగా తలూపిన ఆదిత్య మేరీ దగ్గరికి వెళ్ళి ఆమె చీర కొంగు లాగుతూ అమ్మమ్మ అని ముద్దుగా పిలిచాడు. దాంతో నుదుటన మోచేయి పెట్టుకుని ఏదో ఆలోచిస్తూ పడుకున్న మేరీ కళ్ళు తెరిచి లేచి కూర్చొని వాడిని బుగ్గలాగి ఒళ్ళో కూర్చోబెట్టుకుంది. అమ్మ ఇది చాలా తొండి, వాడితో పొద్దునుంచి బాగానే ఉన్నావు, మరి నా మీద ఎందుకమ్మా అంత కోపం నీకని సీత కూడా మేరీ ముందే మోకాళ్ళ మీద కూర్చొని అడగటంతో, నీకు నేను చెప్పేది అసలు చెవులకు ఎక్కట్లేదు కదా సీత, నిన్న పొద్దున్న గుడికి వెళ్ళావు సరే అని అనుకుంటే మళ్ళీ సాయంత్రం వర్షం పడుతుంది ఉరుములు వస్తున్నాయని చెప్పి నైట్ అంతా ఇంకొకరింట్లో ఉన్నావు, నాకెంత టెన్షన్గా ఉంటుంది, వయసు వచ్చిన ఆడపిల్ల మీద ఎప్పుడు ఏం జరుగుతుందో అని నేను ప్రతీక్షణం భయపడుతూ ఉండాలా, నువ్వే చెప్పు అని మేరీ కాస్త కటువుగా చెప్పడంతో, అమ్మ ఏఆర్ అందరిలాంటి వారు కాదు, ఇద్దరు చిన్నపిల్లల్ని పెట్టుకుని ఆయన నన్ను ఏం చేస్తారమ్మా, నిజంగా ఏమీ జరగలేదు, నేను తప్పు చేస్తానా అమ్మా అని సీత బాధగా అడుగుతూ తలదించుకోవడంతో సీత చెంపలు పట్టుకొని తల పైకెత్తి, నువ్వు తప్పు చేశావని కాదు సీత, కానీ పరిస్థితులు ఎప్పుడు ఎలా ఉంటాయో మనకి తెలియదు కదా, అందుకనే జాగ్రత్తగా మనమే ఉండాలి అని చెప్తూ, సరేలే బాబుని నువ్వు తీసుకొచ్చేసావు, ఇంకా వాళ్ళతో నీకు పని లేదని చెప్పిన మేరీ, బాబుకి ఆదిత్య అని మాత్రమే పేరు పెట్టావా అని అడిగింది మేరీ. నేను కాదమ్మా, అది కూడా ఏఆర్ గారే పెట్టారని సీత అంటే, మనం మన రిలీజియన్కి తగ్గట్టు ఏదైనా యాడ్ చేద్దామా చర్చికి తీసుకువెళ్ళి అని మేరీ అంటే, వద్దమ్మా ఈ బాబుని చూస్తే ఎవరో తెలుగింటి పిల్లల్లాగానే ఉన్నాడు, అందులో ఏఆర్ సార్ అన్నీ ఆలోచించే పెట్టి ఉంటారు కాబట్టి ఆదిత్యని ఆదిత్యలాగే ఉండవు అని చెప్పి వాడిని తీసుకుని స్నానం చేయించడానికి వెళ్ళిపోయింది సీత. మేరీ ఇక ఆ విషయం అంతటితో వదిలేసి మిగతా పనులు చూసుకోవడానికి పైకి లేచింది. ఆ రోజు మొత్తం పెండింగ్ వర్క్ పైనుండి వచ్చిన ఆర్డర్స్తో భయంగా అర్ధరాత్రి వరకు చేసిన కశ్యప్, అజిత్ రోజు మారుతుండగా ఇంటికైతే వచ్చారు. వాళ్ళ కోసమే ఎదురు చూస్తూ ఇంకా హాల్లోనే ఉంది ఈశ్వరి. పడుకోవచ్చు కదమ్మా అని అయాన్ వెళ్ళి అడిగితే, మీరు వచ్చేసరికి లేట్ అవుతుంది కదరా, ఎవరు వడ్డిస్తారు మీకు అని అలాగే కూర్చుండిపోయాను అని చెప్పడంతో, మేము ఆఫీస్లోనే తినేసి వచ్చామమ్మా, అసలే నీకు హెల్త్ కూడా బాగుండదు కదా, రెస్ట్ తీసుకోకుండా ఎందుకు ఇంతసేపు మేల్కొంటావని అజిత్ కూడా ఈశ్వరిని చిరుకోపంగా చెప్పడంతో, నా పిల్లలకి వడ్డించడం వల్ల నా ఆరోగ్యం ఏమవుతుందిరా అని అంటూ ముగ్గురు తినేసి వచ్చినా కూడా మళ్ళీ మజ్జిగ తీసుకువెళ్ళి ఇచ్చిన ఈశ్వరి పడుకోమని చెప్పి తన రూమ్కి వెళ్ళిపోయింది. ఇంకా సేపు ఆదిత్య గురించి మాట్లాడుకున్న కశ్యప్, అజిత్లు ఇక వెళ్ళిపోతూ ఉంటే నిన్నటి నుండి రాని డౌట్ ఈరోజే వచ్చిన అయాన్కి, అన్నయ్య మనకు ఆదిత్యనే ఇంటి వారసుడని తెలుసు, మరి నిన్న గుళ్ళో ఉన్న ఆ పాప ఎవరని అడగటంతో కూడా మాకు ఇంతవరకే ఇన్ఫర్మేషన్ వచ్చింది, పాప గురించి అసలు తెలియదు, నిజంగానే ఆశ్రమంలో నచ్చి తెచ్చుకున్నారేమో అని చెప్పేసి ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళిపోయారు. ఇంకా కశ్యప్, అజిత్, అయాన్లు మధ్యాహ్నం నుండి అటు ఆజతో ఇటు వర్క్తో ఫుల్ ఎంగేజ్ అయిన ఏఆర్ టైర్డ్గా ఇంటికి వచ్చేసరికి పని మనిషి ఇల్లు మొత్తం నీట్గా క్లీన్ చేసి ఉంచింది. ఒక ఫ్రెష్ ఫీల్తో లోపలికి వచ్చిన ఏఆర్కి స్నానం చేయించి తను కూడా ఫ్రెషప్ అయిపోయి కొంచెం రిఫ్రెష్ అవ్వాలని ఆర్జీని గార్డెన్లోకి తీసుకుని వెళ్ళాడు. ఆఫీస్లో టాయ్స్ మధ్య యాక్టివ్గా ఉన్నా కూడా ఇంటికి వచ్చిన తర్వాత పక్కన ఆదిత్య లేని లోటును క్లియర్గా తెలుస్తున్నా కూడా ఆద్య సైలెంట్ అయిపోయింది. ఏమైంది బంగారం, ఎందుకంత సైలెంట్ అయిపోయావని అంటూ తను ఉయ్యాల ఊపుతున్నా కూడా కిలకిలా నవ్వుని కూతుర్ని ముందుకు వచ్చి మరీ అడిగిన ఏఆర్కి అన్నయ్య కావాలని ఆద్య ముద్దుగా చెప్పడంతో గడ్డం పట్టుకొని బ్రతిమాలుతూ, అన్నయ్య ఇప్పుడప్పుడే మన దగ్గరికి రాడు, చెప్పాను కదా అమ్మ నేను ఒక గేమ్ ఆడుతున్నామని, వాళ్ళు ఓడిపోయి మన దగ్గరికి వచ్చినప్పుడే మనం గెలుస్తాం, అప్పుడు అందరం కలిసి ఉందాం, అప్పటి వరకు నువ్వు ఇలా మూడీగా ఉండకూడదు, హ్యాపీగా నవ్వుతూ ఉండాలని చెప్పిన ఏఆర్ కాసేపు ఆద్యని గిలిగింతలు పెట్టడంతో నవ్వేసింది. బుజ్జి బంగారం. ఇంకో అరగంట కూతుర్ని గార్డెన్లో ఆడిపించి తర్వాత మిల్క్ తాగించి హాల్లో ఆద్య ముందు కొన్ని బొమ్మలు పరిచిన ఏఆర్ అక్కడే కూర్చొని వర్క్ చేసుకుంటూ ఉన్నాడు. టైం 8 అవుతూ ఉండగా మోగిన తన ఫోన్ని చూస్తూ ఆద్యనే కాల్ లిఫ్ట్ చేసి ఎదురుగా కనిపిస్తున్న సీత ఆదిత్యలను చూస్తూ అమ్మ అన్నయ్య అంటూ పిలిచింది. దాంతో ల్యాప్టాప్ స్క్రీన్ నుండి అటువైపు కళ్ళు తిప్పిన ఏఆర్ కూతురు అక్కడ సీత ఆదిత్యతో మాట్లాడుతూ ఉందని కాసేపు తను సైలెంట్ అయ్యాడు. కొన్ని వచ్చి రాని మాటలతో ఏం చేస్తున్నావన్నయ్యా, పాలు తాగావా, అమ్మ ఏం చేస్తుంది అని అడగటంతో వాడు కూడా తనకి వచ్చిన మాటలే చెబుతూ ఉన్నాడు. సడన్గా గుర్తు వచ్చిన ఆదిత్య సీత ఒళ్ళో నుంచి లేచి పరిగెత్తుకుంటూ మేరీ దగ్గరకు వెళ్ళి చూపిస్తూ ఆద్య తను అమ్మమ్మ హాయ్ చెప్పు అని అనడంతో కొంచెం కింద నుండి పై వరకు చూసిన ఆద్య, నీకు అమ్మమ్మ నీ దగ్గర ఉంది కదా, నా దగ్గర అమ్మమ్మ లేదు, సో నేను అమ్మమ్మ నాకు కాదు అని అంటూ డిక్లేర్ చేస్తే ఆద్య స్ట్రైట్ ఫార్వర్డ్కి షాక్ అయిన మేరీ అమ్మో తెలివి బాగానే ఉందనుకుంటూ ఇక్కడ ఉన్నాను కాబట్టి వీడికి అమ్మమ్మ, మరి నువ్వు నా దగ్గరికి వస్తే నేను కూడా నీకు అమ్మమ్మనే అవుతాను కదా, వస్తావా అని మేరీ అడగడంతో మా నాన్న వస్తే నేను వస్తా అని చెప్పిన ఆద్య ఫోన్ని సడన్గా తీసుకువెళ్ళి ఏఆర్కి ఇచ్చింది. అతని షార్ప్ లుక్స్ మేరీని ఇబ్బంది పెట్టడంతో అంటే ఇక్కడ వేరే విధంగా కాదు, అతను ఏదో నిజం తెలుసు అన్నట్లు ఉండటం, ఆమె ఏదో నిజం దాస్తూ ఉన్నట్లు ఉండటం మాత్రమే మీనింగ్, అది మీరు గమనించాలి. ఆదిత్య చేతికి ఫోన్ ఇచ్చేసి ఫాస్ట్గా తన రూమ్లోకి వెళ్ళిపోయింది మేరీ. ఆదిత్య హాయ్ నాన్న అంటే హలో my hero ఎలా ఉన్నావని ఏఆర్ అడుగుతూ ఉంటే బాగున్నానన్నట్టుగా తల ఊపి అల్లిబిల్లి మాటలతో మరో 10 నిమిషాలు నవ్వించి వాడిని మిస్ అయ్యేలాగా చేసుకున్నాడు ఆదిత్య. సీతకి ఫోన్ ఇస్తే ఒకసారి మాట్లాడదామా అని ఎదురు చూస్తున్న ఏఆర్ పిల్లలు మాట్లాడుకోవడం అయిపోతే ఏఆర్ని ఒకసారి చూడాలని సీత వెయిట్ చేస్తుంటే ఆదిత్య మళ్ళీ వెళ్ళి సీత ఒళ్ళోనే కూర్చోవడంతో అప్పుడు ఇద్దరికీ ఒకరినొకరు దర్శనం కలిగి సీత స్మైల్ ఇస్తే ఏఆర్లో ఎటువంటి ఎక్స్ప్రెషను లేదు. బాగున్నారా అని సీత సాగదీస్తూ అడిగితే నన్ను చూసి ఇంకా 24 అవర్స్ కూడా కాలేదనుకుంటా, అప్పుడే బాగోకుండా ఎలా ఉంటాను సీత అని ఏఆర్ అనడంతో, ఆహా ఏదో అభిమానం కొద్దీ అడిగాలండి చెప్పొచ్చు కదా అని సీత అనడంతో, అవునా అయితే బాగున్నాను సీత గారు, మీరెలా ఉన్నారు, భోజనం చేశారని ఏఆర్ సర్కాస్టిక్గా అడగటంతో ముఖం ముడుచుకున్న సీత ఆజ్ఞని ఎప్పుడు తీసుకొస్తారు అని అడిగేసింది. ఏంటి అని ఏఆర్ మళ్ళీ అడగటంతో, అదే నిన్నంతా ఆదితో ఉండి ఈరోజు కొంచెం మిస్ అయినట్టు అనిపిస్తోంది, ఎప్పుడు తీసుకొస్తారని కాస్త నాంచుతూ అడిగితే, మీరు మాత్రమే మనుషులు కదా, మాకేం ఉండవు, ఒక్క రోజుకే నువ్వంత మిస్ అవుతుంటే వాడు నా దగ్గర 3 రోజులున్నాడు, నేనెంత ఆదిత్యని మిస్ అవ్వాలి అని ఏఆర్ అడుగుతూ ఉంటే, ఓకే నాకు అర్థమైంది, ఈ సండే ఆదిత్యని తీసుకొస్తాను, మీరు కూడా ఆద్యను తీసుకురండి అని చెప్పింది. ఏంటి తీసుకురావాలా నేను ఆద్యని మీ ఇంటికి తీసుకొచ్చి నువ్వు ఆదిత్యను మా ఇంటికి తీసుకొస్తే ఎలా కలుసుకుంటామని ఏఆర్ సీత చెప్పిన విధానానికి రివర్స్లో అడగడంతో అయ్యో రామా అని తలకొట్టుకుంది సీత. బాగానే కనిపెట్టావుగా అని అంటే అతను అన్న పదం వదిలేసి, నేను చెప్పేది అలా కాదు ఏఆర్ గారు, మీరు ఆద్యను తీసుకుని ఎక్కడికైనా తీసుకురండి, లైక్ పార్క్ లేదా జూ అలా, నేను కూడా అది తనని తీసుకుని వస్తాను అక్కడికి, సో మన నలుగురం కలిసి ఒక వెకేషన్ ట్రిప్ లాగా ఎంజాయ్ చేయొచ్చని సీత అంటే, మా ఇంటికి వస్తే నీకేమైనా ప్రాబ్లమా అని అడుగుతాడు ఏఆర్. కథ కొనసాగుతుంది. మరి ఏఆర్కి సీత వాళ్ళ అమ్మ మేరీకి మధ్య ఏం జరిగింది, మేరీ ఏం దాస్తోంది, ఆ దాచిన విషయం ఏఆర్కి తెలుసు, ఎలా తెలుసు? మరి మరో పక్క ఆదిత్యని తమ అభిరామ్ కొడుకని ఏఆర్కి అయోధ్యలో ఉన్న వాళ్ళకి ఎలా తెలిసింది? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.